ప్రకృతి వ్యవసాయంపై ప్రచారంలో భాగంగా సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రానికి చెందిన సిరి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ములుగూరి గోపి గ్రామాల్లోని రైతులను చైతన్యవంతం చేస్తూ వేపగింజలు సేకరించుకోండని రైతులకు ప్రచారం చేస్తూ తనదైన శైలిలో ప్రచారం చేస్తూ రైతులు అధిక దిగుబడులు సాధించేందుకు సహకరిస్తున్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ సందర్భంగా మీ కుటుంబ ఆరోగ్య అవసరాల కోసం, మనతో పాటు మన భవిష్యత్ తరాల ఆరోగ్యం కోసం మీరు తప్పనిసరిగా మీకున్న వ్యవసాయ భూమిలో ఒక పెద్ద మడి లేదా అరెకరంలో ప్రకృతి వ్యవసాయం చేపట్టండి. దానిలో భాగంగా ప్రస్తుతం వేప చెట్లకు వేపకాయలు బాగా కాశాయి, వాటిని సేకరించండి అని. ఈ వేప గింజల సేకరణకు అనువైన సమయం కూడా ఇదే. కనీసం 50 నుండి 60 కిలోలకు పైగా వేప గింజలు సేకరించుకోండి. వాటిని గోనె సంచుల్లో నిల్వ ఉంచుకోవచ్చు. ఈ వేపలో అజాడిరెక్టిన్ అనే చేదు పదార్థం ఉంటుంది. ఇది పంటల్లోని ఆశించి నష్టపరిచే పురుగులలో జీవిత దశలపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ వేప గింజల నుండి కాషాయం తయారు చేయొచ్చు. ఈ కాషాయాన్ని పంటపై పిచికారీ చేసుకోవాలని, దీంతో గుడ్డు దశ అలాగే గడ్డు దశ, పిల్ల పురుగుల దశలను కూడా వేప ద్రావణం నాశనం చేస్తుంది. పంటకు మేలు చేసే పురుగులకు నష్టం చేయకుండా పంటకు నష్టం చేసే పురుగులను చంపుతుందని వ్యవసాయ జర్నలిస్ట్ గోపి తెలిపారు.